హాయ్ అండి, ఈరోజు వీడియోలో మామిడికాయ చిట్టి ముక్కల పచ్చడి చేసి చూపిస్తున్నాను. సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంకా సమ్మర్ అంటే ఎక్కడ పడితే అక్కడ మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి కదా. ఆవకాయ పచ్చడి పెట్టుకోవడానికి ఇంకా కొంచెం టైం ఉంది కదా, ఈలోపు ఇలా చిట్టి ముక్కల పచ్చడి చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. రెండు మూడు నెలల వరకు పక్కాగా నిలవ ఉంటుంది. మొదటిసారి చేసే వాళ్ళైనా పిల్లలు కూడా చాలా సులువుగా చేసి పెట్టేయచ్చండి. ఈ పచ్చడి చూస్తుంటేనే మీకు నోట్లో నీళ్ళు ఊరిపోతాయి, అంత సూపర్ ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ మామిడికాయ చిట్టి ముక్కల పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పచ్చడి రెడీ చేసుకోవడానికి రెండు టెంకాయ లేని మామిడికాయ తీసుకోండి. టెంకాయ కాకుండా లోపల జీడిలా ఉంటుంది కదండి, ఆ మామిడికాయలు తీసుకోవాలి. నేనైతే రెండు మామిడికాయలు తీసుకున్నానండి. మీరు ఒకదాంతో కూడా చేసుకోవచ్చు చిన్నగాని. నేనైతే ఇలా రెండు తీసుకున్నాను. ఈ రెండింటికి కూడా పక్కా కొలతలతో చేసి చూపిస్తాను. ఇప్పుడు మామిడికాయల్ని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ముచ్చుకులు కట్ చేసేసుకొని ఒక క్లాత్తో కంప్లీట్గా తుడుచుకోవాలి, తడన్నది అస్సలు ఉండకూడదు. ఇప్పుడు చాక్ తీసుకొని ఇలా ముక్కల్లా కట్ చేసుకోండి. మీరు కట్ చేసుకున్నప్పుడు మీడియం సైజ్ ముక్కలు అయితే సరిపోతుందండి. ఈ పచ్చడి ఊరాక ముక్క క్వాంటిటీ అనేది కొంచెం చిన్నది వస్తుంది. చూసుకొని మీకు ఎంత సైజ్ కావాలో దాన్ని బట్టి కట్ చేసుకోండి. లోపల ఇలా జీడి తీసేసుకొని ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలన్నీ ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు ఫ్యాన్ కింద ఒక పది నిమిషాలు పెట్టుకోండి. తడి లాంటిది ఏమన్నా ఉంటే పోతుంది. బయట ఎండుంటే ఎండలో అయినా ఒక ఐదు నిమిషాలు పెట్టుకోవాలి. ఈలోపు ఆవపిండి రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక టూ స్పూన్స్ మెంతులు వేసుకోండి. అదే స్పూన్తో ఇంకొక టూ స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. నేను రెండు మామిడికాయలకి చేసి చూపిస్తున్నాను కదండి, అదే మీరు ఒకే మామిడికాయతో చేసుకునేలా ఉంటే ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఆవాలు మెంతులు వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటుపట్లాడాలి, మెంతులు లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మెంతులు ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. ఈ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మెంతులు ఆవాలు కొంచెం చల్లారాక అప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవచ్చు. ఇప్పుడు పది వరకు వెల్లుల్లి తీసుకొని ఇలా దంచుకునే దాంట్లో వేసుకోండి. మీరు పొట్టు తీసుకునైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా పొట్టుతోనే డైరెక్ట్గా వేసుకోవచ్చు. వెల్లుల్లి మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా చూసారు కదా, ముక్కల కింద దంచుకోవాలి. ఇలా దంచుకున్న వెల్లుల్లి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగా మెంతులు ఆవాలు చల్లారాక ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్లా మిక్సీ చేసుకోవాలి.
మనం ఆవకాయ పెట్టుకున్నప్పుడు తాలింపు వేయకుండానే డైరెక్ట్గా ఆయిల్ వేసుకొని కలుపుకుంటాం కదండి. ఈ చిట్టి ముక్కల పచ్చడికి లైట్గా తాలింపు వేసుకొని కలుపుకోండి. నిజం చెప్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వరకు ఎవరు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, నిజంగా అందరికీ నచ్చుతుంది. ఇలా కడాయిలో ఆయిల్ వేసుకోండి. పావు కేజీ వరకు వేసుకోవాలండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకున్నాక అప్పుడు వేసుకోండి. ఐదు వరకు ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోండి. మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చితే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసుకోండి. ఇలా తాలింపు వేసుకున్నాక లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వెంటనే తాలింపు ఫ్రై అయిపోయింది కదా. ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ తాలింపు అంతా చల్లారిపోయినాకే అప్పుడు పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక తాలింపు ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే దంచుకున్న వెల్లుల్లి వేసుకోండి. ఈ వేడికే వెల్లుల్లి కూడా మగ్గిపోద్ది. వెల్లుల్లి వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకోవాలి. పచ్చడి కలుపుకోవడానికి ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మీరు వేసుకున్నప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, మెజరింగ్ కప్పు ఉంటే కప్పు తీసుకోండి, లేదు అంటే ఇలా టీ తాగే గ్లాస్తోనే కొలుచుకొని వేసుకోవచ్చు. నాకైతే ఈ మామిడికాయ ముక్కలు మూడు గ్లాసుల వరకు వచ్చిందండి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు. అదే గ్లాస్తో పావు గ్లాస్ వరకు సాల్ట్ వేసుకోండి. ఇలాగ సాల్ట్ వేసుకోవాలి. ముప్పావు గ్లాస్ వరకు కారం వేసుకోండి. కారం వేసుకున్నప్పుడు కూడా పచ్చడి కారం వేసుకోవాలి. ప్యాకెట్స్ ఉంటాయి కదండి, త్రీ మ్యాంగోస్ మిర్చి అలాంటివి, ఆ పచ్చి కారమే వేసుకోవాలి. అప్పుడే పచ్చడి రుచి బాగుంటుంది, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. మిక్సీ చేసుకున్న ఆవపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కింద నుంచి పైకి మొత్తం కలిసేలా కలుపుకోండి. చూడండి, ఉప్పు, కారం, ఆవపిండి ఈ విధంగా ముక్కలకి పట్టించేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న తాలింపు వేసుకోండి. ఎప్పుడైనా పచ్చడి పెట్టుకున్నప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, సాల్ట్ అయినా ఒక పావు టీ స్పూన్ ఎక్స్ట్రా ఉండాలి, నూనె కూడా ఎక్కువే ఉండాలి. అప్పుడే పచ్చడి అన్నది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇలా తాలింపు మొత్తం వేసేసుకున్నాక పచ్చడిలో కలిసేలాగా బాగా కలుపుకోండి.
చిట్టి ముక్కల పచ్చడి ఇలా రెడీ చేసుకున్నాక మూత పెట్టుకొని ఒక రెండు రోజుల వరకు ముట్టుకోకుండా ఒక పక్కన పెట్టేసేయాలి. అప్పుడే పచ్చడి బాగా ఊరుతుంది, రుచి కూడా బాగుంటుంది. రెండు రోజులు అయ్యాక ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు గరిటె తీసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీకు స్టార్టింగ్ చెప్పాను కదండి, మామిడికాయ ముక్క కట్ చేసుకున్నప్పుడు మీడియం సైజ్ కట్ చేసుకుంటే మనకి ఊరి కొంచెం చిన్న సైజ్ కింద వస్తుంది. చూసారు కదా, నాకు ఇలా కలుపుతూ ఉన్నప్పుడే నోట్లో నీళ్ళు ఊరిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది నిజంగా, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న ముక్కల పచ్చడిని ఇప్పుడు గాజు సీసా ఉంటే సీసాలో స్టోర్ చేసుకోండి, లేదంటే గాజు బౌల్లో అన్న స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు నిలవ పచ్చళ్ళు పెట్టుకున్నా గాజు దాంట్లోనే స్టోర్ చేసుకోవాలండి. అప్పుడే ఎక్కువ రోజులు ఫ్రెష్ ఉంటుంది, నిలవ కూడా ఉంటుంది. ఈ పచ్చడి అయితే వారం రోజుల వరకు బయట ఉంచేసేయండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. పచ్చడి మొత్తం సీసాలోకి తీసేసుకున్నాక ఇలా లాస్ట్లో కొంచెం పచ్చడి ఉంచుకొని వేడివేడి అన్నం వేసుకొని మొత్తం కలుపుకోండి. ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే ఎన్ని ముద్దలైనా తినాలనిపిస్తుంది. అమృతం ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి, పిల్లలు చేసినా కూడా చాలా సులువుగా ఉంటుందండి. ప్రాసెస్ మీరే చూసారు కదా, సింపుల్గా ఉంటుంది. ఈ కొలతలతో చేశారంటే చాలా బాగా కుదురుతుంది, అస్సలు పాడవదు. రెండు మూడు నెలలు అయితే గ్యారంటీగా ఉంటుందండి. చూసారు కదా మామిడికాయ చిట్టి ముక్కల పచ్చడి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.